సర్వభూతహితప్రదాయ నమః. నమః. ఓం మా ఇందా దొండకాయలు అన్నారే, దొండకాయలతో చేయండి.
ఓం సమస్త దేవదనుజ ప్రేరకాయై నమః. ఓం సమస్త హృదయాంభోజ నిలయాయై నమః. ఓం అనాహత మహాపద్మ మందిరాయై నమః. ఓం సహస్ర ముద్రార్చిత శ్రీమత్ చరణాయై నమః. ఓం సహస్రరాయై నమః. ఓం సత్య సంపూర్ణ విజ్ఞాన దీపికాయై నమః. ఓం శ్రీలోచన కృతోల్లాస ఫలదాయై నమః. శ్రీ
అమ్మవలే మము కాపాడే ఈ బాలను బ్రోచే శ్రీదేవి, వరాల వర్షం కురిపిస్తూ నీ లీలలనే చూపుము శ్రీలక్ష్మి. మంగళమమ్మ మహాలక్ష్మి, మంగళమమ్మ వైభవలక్ష్మి, మంగళమమ్మ సువర్ణలక్ష్మి, మంగళహారతి. మాసపు వేడుకలు
రెండు కూరలు అక్కడ.
ముక్కెన పెట్టుకొని పెళ్ళికి ఆషాఢ మాసపు వేడుకలోయమ్మ. లలితమ్మ తల్లికి ఆషాఢ మాసపు వేడుకలోయమ్మ. మణులు పొదిగిన పట్టు చీరతో పట్టు చీరతో గలగలలాడే చేతి గాజులు.
లలితమ్మ వారికి ఆషాఢమాసం సారె శాకంబరి అనంగారే అందరూ కూడా వాళ్ళకి తోచినన్ని స్వీటు, హాటు, అమ్మవారికి వడిబియ్యం, అలాగే కూరగాయలు కూడా తీసుకొచ్చి ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది ఈరోజు అమ్మవారికి ఈ కార్యక్రమం. ఈ పూజ విజయవాడ వన్ టౌన్లో ఉన్న బాలగణపతి మహిళా మండలి వారి ఆధ్వర్యంలో జరిగింది.
జయ మంగళహారతి భువనేశ్వరి లలిత అర్ధనారీశ్వరి లలిత మంగళహారతి జయ మంగళహారతి జయ భ్రమర హారతి జయ ధనలక్ష్మి లలిత మంగళ.